Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బయట బండి మీద తినే పకోడీ చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది కదా, అలాగే అచ్చం ఇంట్లోనే ఎక్స్ట్రా క్రిస్పీతో onion pakodi చేసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, నాదో చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా పెద్ద సైజులో మూడు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని మంచిగా ఒలుచుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు జల్లించుకున్న శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు శనగపిండికి ఒక కప్పు రైస్ ఫ్లోర్ వేసుకుంటే ఎక్స్ట్రా క్రిస్పీతో సూపర్ ఉంటాయండి. ఇలా వేసుకున్నాక మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు కొరియాండర్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇందులోనే పది పదిహేను రెబ్బల వరకు కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు గోరువెచ్చని ఆయిల్ వేసుకొని మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కొద్దిగా గోరువెచ్చని ఆయిల్ వేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే లూజ్ అయిపోతుంది. మనకు మంచి క్రిస్పీ పకోడీ రావాలనుకుంటే ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా గట్టి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. యాక్చువల్లీ మనకు ఆనియన్తోనే పిండి మొత్తం కలిసిపోతుంది, కొద్దిగా వాటర్ పడుతుందండి. నాకైతే ఇక్కడ ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పడ్డాయి వాటర్, సరిపోతుంది. ఇలా కలుపుకొని పక్కకు తీసుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని బాగా హీట్ చేసుకోవాలి. మంచిగా హీట్ అయినాక స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా పకోడీలు వేసుకోవాలండి. సూపర్ అంటే సూపర్ క్రిస్పీతో ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, అటు ఇటు కలుపుతూ. చూడండి, చూస్తూనే తెలిసిపోతుంది కదా, మంచిగా ఫ్రై అవుతుందండి. ఇలా క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేసుకోండి. ఇంతేనండి, చాలా అంటే చాలా టేస్టీతో crispy crispy onion pakodi ఇంట్లోనే చేసుకోవచ్చు. అచ్చం బయట బండి మీద అమ్మే పకోడీని మనం ఇంట్లోనే ఇలా చేసుకున్నామంటే చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఈసారి ఇంట్లో మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అలాగే ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు అలాగే మిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోండి. మిర్చి వేసేటప్పుడు జాగ్రత్త, మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని మనం రెడీ చేసుకున్న పకోడీ మీదకి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఈసారి ఇలా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking.
wow, చాలా టేస్టీగా, క్రిస్పీగా, సూపర్గా ఉన్నాయి.
Bye bye.